నిష్కామ్యకర్మము. నేను సభాభవనమును కేగుసరికి జంఘాల శాస్త్రి ఇట్లుపన్యసించుచున్నాడు. అది వరకేమి చెప్పెనో కాని నేను సభాప్రవేశమొనర్చిన పిమ్మట ఇట్లు చెప్పెను. అదియే మన విధి, అంతవరకే మన స్వాతంత్ర్యము. బ్రతికియుండినంతకాలము ఏదియో సత్కర్మమొనర్చుట మన పని. కర్మ ఫలమునకై నీవెప్పుడునూ దేవులాడదగదు. ఆ ఫలమునకు సాధనమగు కర్మమును నిష్కల్మషముగా, నిర్విశేషముగా, నిర్నిద్రముగా మాత్రము నీవు చేయవలయను. నీవు ప్రయత్నమునందు అప్రమత్తుడవై, జాగరూకుడవై, పరిపూర్ణ శ్రద్ధా సమన్వితుడవై యుండుని ఎడల అంతయే చాలును. ఫలమును గూర్చి నీకంత ప్రాకులాట ఎలా? ఫల సంపాదక సాధనమగు కర్మమును నీవు పరిపూర్తిగా ఆచరించినప్పుడు ఫలమేలరాకపోవును? నీవు ప్రయత్న బలముచే ప్రకాశించినప్పుడు నీకు ఫలసిద్ధి యగుటకు ఏమి వింత? కాని ఫలమునందే సదా దృష్టిని ఉంచుకొనవలదు. దానిని పొందుటకు అనావశ్యకమగు ఆతురత పడవలదు. ఫల సంపాదనమున నీవు తొందరపడిన కొలదిని ఫలసాధకమగు కర్మము దుర్బలమగును. అందువలన నీకు ఫలము సిద్ధింపకపోవచ్చును. ఎదుట దివ్యతేజముతో ఒక దీపిక వెలుగుచున్నది. దానిని చూచుసరికి కన్నులు మిరుమిట్లు కలుగుచున్నవి. ఆ దీపికను చేరుటకు నీవు తొందరగా పోవలదు. పోయిన ఎడల బోరగిలపడుదువు. ఎదుటి దీపముచే నడిమి మార్గము అంధకార బంధురమై ఉన్నది. ప్రతి పదమును నీవు జాగరూకతతో ముందునకు వైచి నిరంతర దీక్షతో నీవు నిమ్మళముగా ముందునకు పోవునెడల దీపికను ఏల చేరకపోవుదువు? ఫలమేదో మనస్సులో నిశ్చయపరచుకున్న పిమ్మట దాని విషయమైన చింత నీకు మనస్సున అక్కరయే లేదు. తత్సాధకమగు కర్మ మాత్రమే నీవాచరింపదగినది. బ్రతికియున్నంతకాలము ప్రయత్నము తప్పదు. ప్రయత్నములన్నీయూ ఫలించునని చెప్ప వీలు లేదు. అట్లే యగునెడల ఇకనేమి భూమియే స్వర్గము కాదా? నీవొక కార్యమును చేయదలతువు, అందును గూర్చి ప్రయత్నింతువు, నీ కార్యము కొనసాగలేదు. ఎందులకు కొనసాగలేదో పరిశీలించితివా? అట్లు పరిశీలించిన ఎడల నీవు ఫలసిద్ధికై తగిన ప్రయత్నము ఆచరింపనట్లు స్పష్టపడక తప్పదు. నూరు నిష్ఫల కార్యములలో తొంభది వరకు పూర్ణ ప్రయత్నాభావమున చెడినవే. అందుచే నీకు ప్రయత్నమే ప్రధానముగాని ఫలము కాదు. ఫలమందలి పరిపూర్ణ వాంఛచే నీవు ప్రయత్నమున లోపమొనర్చుచున్నావు. అందుచే ఫలసిద్ధి లేకుండానున్నావు. అందువలన ధైర్య విహీనుడవగుచున్నావు. తల కొట్టుకుని ఏడ్చుచున్నావు. ఏడ్చి ఏడ్చి ఆ ప్రయత్నమునైనా నీవు మానుకొనగలవా? ఊహూ, తిరుగా ప్రయత్నించుచున్నావు. ఈసారి అయినా త్రికరణ శుద్ధిగా నీవు ప్రయత్నించుచున్నావా? ఫలాతురుడవై ప్రయత్నమున తొందరపడుచున్నావు. తిరుగా నిష్ఫలుడవై గుండెలు మోదుకొనుచున్నావు. సుఖము అనుభవింప వాంఛించుచున్నావు. దుఃఖసిద్ధిచే గుండెలు పగులు నేడ్చుచున్నావు.
ధనమునకై ప్రాకులాడుచున్నావు, దరిద్రాధముడవై తనువును విడుచుచున్నావు. సర్వజన వశీకరణమునకై దేవులాడుచున్నావు, సమస్తజన దాసుడవై మొత్తుకొనుచున్నావు. ఇతరులకు బోధింప ఊరెగిరిపోవ కేకలిడుచున్నావు. ఇతరుల చెప్పుదెబ్బలచే నోరు మూసుకొనుచున్నావు. ప్రపంచమును పరిపాలించుటకు వాంఛించుచున్నావు, పరుల పాదములను పట్టుకుని ప్రాకులాడుచున్నావు. భగవంతుని స్వాధీనపరచుకొందునని రజ్జులు కొట్టుచున్నావు, ఇంటిలోని దాసిదానిచే మొట్లు తినుచున్నావు. ఇట్లున్నది నీ బ్రతుకు. ఇందులకు కారణమేదియో యోచించితివా? ఫలమందు నీకు గల అత్యాసక్తియే అందులకు కారణము. ఫలమును గూర్చి నీవెన్నడూ ఆత్రపడవలదు. ప్రయత్నము మట్టునకే నీ పని. నీవు చేయవలసినది అంతయే. అది పరిపూర్ణముగా చేయుటయే నీ విధి. ఫలము దైవాధీనము. అది వచ్చినా సరే రాకున్నా సరే. అట్టి యథార్థమైన మనస్థైర్యమున్నవాడు గాని ప్రపంచమును దక్కలేడు. అట్టి పరిపూర్ణమైన చిత్తబలమున్నవాడు గాని జీవించుటకు అర్హుడు కాడు. దుర్బలుడు ఈ ప్రపంచమును పనికిరాడు. చిత్తచాంచల్యమున్నవాడు ఇచ్చట నుండదగదు. త్రికరణ శుద్ధి లేనివాడు దేహయాత్రకు అర్హుడు కాడు. ప్రయత్నమందు నీకెంత ఆసక్తియున్నదో ఫల పరిత్యాగమందు నీకంత పట్టుదలయుండవలేను. ప్రతి కర్మఫలమును కూడా మనవారు శ్రీకృష్ణార్పణము ఒనర్పమని చెప్పియున్నారు. శ్రీకృష్ణార్పణమని చిలుక పలుకుల వలె అనుట కాదు. త్రికరణ శుద్ధిగా దేవార్పణమును నీవెప్పుడు ఆచరింతువో అప్పుడే నీవు కర్మము ఆచరించినవాడవగుదువు. నిష్ఫలాభిసంధిగా కార్యము ఆచరింపవలయనున్న గీతావాక్యమునకు అభిప్రాయము ఇదియే. అట్లాచరించితివేని నీకు దుఃఖమెక్కడిది, నీకు నిరుత్సాహమెక్కడిది, నీకు ధైర్య శూన్యత ఎక్కడిది, ఇక నీకు చావెక్కడిది? ఇట్లాచరింపక నీవు అన్యథా ఆచరించుచున్నావు. అట్లాచరించి ప్రపంచపు టూగులాటలలో పడి హోరని ఏడ్చుచున్నావు. నీ కార్యములను ఇతరులు చెడగొట్టిరని ఇతరులను చెడామడా తిట్టుచున్నావు. ప్రపంచము మంచిది కాదని ప్రపంచమును దూషించుచున్నావు. దుష్కాలము వచ్చినదని కాలమును దూరుచున్నావు. నిన్ను నీవు తిట్టుకో, నిన్ను నీవు తన్నుకో, నిన్ను నీవు కోసికో, అంతేగాని యొరులను నిందింపనేలా? ప్రయత్నము చేసినవాడవు నీవై ఉండగా ఒరులు నీకేమి చేసినారు? ప్రపంచము మంచిది కాదేమి? అట్టి ప్రపంచమును నీవేలయుంటివి. ప్రపంచములోని వారి దుష్టులైనప్పుడు నీవెవ్వడవు? కాలము చెడ్డది అయినప్పుడు బ్రతికియున్న నీవెవ్వడవు? నీవు తక్క ఇతర ప్రపంచమంతయు చెడ్డదా? అందరూ నీవలనే అనున్నప్పుడు నీవెవ్వడవు? ప్రపంచము మంచిది కాదు, చెడ్డది కాదు. బుద్ధిహీనతచే నీవు దానికి మంచి చెడ్డలను ఆరోపించుచున్నావు. అదీగాక నీకెంత ఫలమునకు అర్హతయున్నదో అంత ఫలమే నీకు కలుగును గాని హెచ్చుగా రమ్మన నేలవచ్చును. నీకు అధిక ఫలమునకు అర్హతయే నుండునెడల అధిక ఫలమే వచ్చియుండును. అట్లు రాకపోవుట నీలోపమా ప్రపంచలోపమా? నీవు ఫలకారణమగు కర్మమును పరిపూర్తిగా యొనర్చిన ఎడల నీకు పూర్ణఫలమే సిద్ధించియుండును. అట్లు జరగకపోవుట నీలోపమా కాలలోపమా? ఇదిగాక మరియొకటి, నీకు యథార్థమైన అనురాగము లేదు, యథార్థమైన త్యాగము లేదు, యథార్థమైన భక్తి లేదు.
నీవు నీ భార్యను ముద్దిడికొందువు. తిరుగ నీ భార్య నిన్ను ముద్దిడి కొనకున్న ఎడల మూతి ముడుచుకుని మొక్కి మొక్కి మోల్గి మోల్గి మొక్కలగుదువు. ఇంతలో ఏమి పుట్టి మునిగినది? ముద్దు పెట్టుకొన్న ఎడల నీకు కలిగిన సార్వభౌమత్వమేమి? అంతమాత్రమునకే నీ అనురాగము జంకునెడల నీ అనురాగము యథార్థమైనదని చెప్పవచ్చునా? నీవు నీ కుమారుని ప్రేమింతువు, అంతకంటే హితపదార్థము నీకు మరి ఒకటి ఉన్నదా? అట్టి పుత్రుడు నీ ఎడల తటస్థుడుగా నున్న ఎడల నీవు గ్రుడ్లు ఉడతీసికొందువు, నాలుక పీకుకొందువు, పైకి అనలేకపోయినను పుత్రుని మనస్సులో శపింతువు. నీ కొడుకు నిన్ను ప్రేమింపకపోయినా నీకేమి? నీ అనురాగమునకు లోపమేమి? తండ్రి కొడుకును ప్రేమించినంత గాఢముగా కొడుకు తండ్రిని ప్రేమించునా? లోకమున ఎందరు తండ్రులు నీవల ఏడ్చుచున్నారో? నీవొకని కష్టకాలమును రక్షింతువు, ధనమిచ్చి ఆతనిని ఆపదల నుండి విముక్తుని చేయుదువు. ఆతడు నీ ఎడల కృతజ్ఞుడుగా నుండకపోయిన ఎడల ఆతని తిట్టుదువు, ఆతని సాధింపనెంతువు. నీవు మనస్ఫూర్తిగా ఆతనికి త్యాగమొనర్చి రక్షించితివి. నీకాతని కృతజ్ఞతతో పనియేమున్నది? ఆతడు నీ మేలు మరచునెడల నీవు నీ సత్స్వభావము నేలమరువలేను. యథార్థమేమనగా ప్రపంచమున నీవొనర్చు ప్రతి కార్యము కూడా ప్రతిఫలాపేక్షచే చేయబడుచున్నది. నీ కొరకే నీవొకనిని ప్రేమించుచున్నావు, నీ కొరకే నీవొకనిని రక్షించుచున్నావు, నీ కొరకే నీవొకనికి త్యాగమొనర్చుచున్నావు. అంతేగాని యథార్థ ప్రేమముగాని త్యాగమును గాని లేదు. నీ ప్రేమము నీ త్యాగము కూడా ఆత్మలాభాపేక్షామలీమసములైయున్నవి. ప్రపంచమందు జరుగుచున్న మహాకార్యములలో నూటికి తొంభది వరకు కోమటి దుకాణపుటు ఇచ్చి పుచ్చుకొనుటలు కాని వేరు కావు. ఎంతసేపు ఇదిగో పుచ్చుకో, అదిగో తే. భక్తిలో కూడా ఈ ప్రపంచపు బ్రతుకు ఈ ప్రకారముగానే ఏడ్చుచున్నది. నీ భక్తి కూడా యథార్థమైనది కాదు. ఇల్లాలికి సుఖమైన కానుపు, ఏడుకొండల వెంకన్నకు నిలువుదోపు. ఇంతకంటే ఏమైనా ఉన్నదా? నీ దాసిదాని కూతునకు ప్రభుడు ఎవ్వడైనా కన్నెరికమొనర్చిన ఎడల కుమారముఖలింగేశ్వరునికి రథమిచ్చెదనని నీవు మ్రొక్కుకొందువు. నీ కోరికయే నెరవేరునెడల ఆ కుమారముఖలింగేశ్వరుని కూకటివేళ్లతో నూడబెరికి ఉప్పాడ సముద్రములో పారవైచిననైనా పాపమున్నదా? నీ భక్తి సౌభాగ్యము ఈ రీతిగానున్నది. ఎంతసేపును తలకు మించిన కోరికలు, అనాయాసముగా అప్రయత్నముగా అతి శీఘ్రముగా కోరికలు ఫలింపవలైనని ఆతురతలు, ఫలింపలేదని ఏడుపులు, ఇతరులు అడ్డు తగిలిరని పైవారికి తిట్టు, దిక్కుమాలిన ప్రపంచములే అని దేవునికి నిందలు. బ్రతుకనగా అంతేగాని అంతకంటే ఏమైనా ఉన్నట్లు అగపడుచున్నదా? ఇన్ని రోదన కలాపములకు ఇన్ని శాపాలాపములకు కారణమేమి? చేసిన కర్మమునకు ప్రతిఫలమపేక్షించుట. అది లేకున్న ఎడల ఏ బాధయూ లేదు. అన్ని తిట్టులు కూడా అడగును, అన్ని ఏడుపులు కూడా చల్లారును. సృష్టిలోని జీవులెల్లరూ నీ సోదరులు. వారిని నీవు త్రికరణ శుద్ధిగా ప్రేమింపుము. వారి వలన తిరుగ ఏ ఫలమును కోరకము. అట్లు ప్రతిఫలమును కోరుట నింద్యము నీచము, అది ముష్టివానికి తగినది.
ఏదియో కావలయునని ఎవ్వరినీ కూడా దేబరింపకము. చావనైనా చావుముగాని దేహి అని చేయి చాపకము. రావలసినదేదైనా యున్నయెడల అరణ్య మధ్యమున నుండి అయినా వచ్చును, అంబుధి నడుమ నుండి అయినా వచ్చును, ఆకాశమున నుండి అయినా ఊడిపడును. నీకా నిశ్చితమున్నదా? ఉన్న ఎడల నీ బ్రతుకు ఇంత భగ్నమగుటయేలా? మదిలో కోరికలన్నీయూ మంట కలసిననైనా ఇంకనూ నోరు తెరుచుకుని ఉట్టివంకనే చూచుచుంటివా? అట్లు చూచుచుంటివేలయని నీటిమీద ఫలదేవత యూచిపుచ్చుకుని పండ్లు రాలగొట్టిననైనా ఇంకా సిగ్గులేక చేయి చాచుచుంటివా? ఇంత సిగ్గుబిడియములు లేనివాడవేళ? మనుజుని ఎవ్వనినైనా సరే యాచింపకము, దైవమును అంతకంటే యాచింపకము. సత్కార్యము చేతనైనంత మట్టుకు ఆచరింపుము. ఫలమును గూర్చి లేశమైనా విచారింపకము. పుష్పములు వికసించి పరిమళమును వాయువునందు అంతా వెదజల్లి రాలిపోయినట్లు ఫలాపేక్షాశూన్యుడవై ప్రజాక్షేమ కార్యములాచరించి ప్రాణముల బాయుము. కుంభవృష్టిగా ద్రోణవృష్టిగా వర్షించి ధరాదేవిని సస్యఫలాఢ్యను చేసి మేఘములు అంతరించిపోవునట్లు నీవు చేతనైనంత వరకు అనురాగమును ప్రజలపై బరపి ప్రతిఫలవాంఛారహితుడవై పరమపదమును చేరుము. ఖ్యాతినపేక్షించుట కూడా తప్పు. స్వవినాశకరమైన సత్కార్యము కూడా నిర్భీతిగా ఆచరింపుము. గోపురమెక్కి సర్వజనమోక్షోపాయమగు మంత్రరాజమును గురు తిరస్కార పాపమునకు ఒడిగట్టి బోధించిన రామానుజుడు మనుష్యుడా, నీవు మనుష్యుడవా? తన్ను ఖండించి కబళింపవచ్చిన దుర్మార్గులను సన్మార్గుల చేసిన బుద్ధుడు మనుష్యుడా, నీవు మనుష్యుడవా? ఒక్క చెంపను గొట్ట వేరొక్క చెంపను శత్రువునకు చూపిన యేసుక్రీస్తు మనుష్యుడా, నీవు మనుష్యుడవా? ఒత్తిగిల్లి పండుకొన్న తన యాభరణములను ఒక్కవైపుననే దొంగలు దోచికొనగా రెండవ వైపు నగలు కూడా తీసుకుండని చెప్పక చెప్పునట్లు రెండవ వైపునకు ఒత్తిగిల్లిన ఆ ఇల్లాలి బ్రతుకు బ్రతుక, నీ బ్రతుకు బ్రతుక? ఛీ, సిగ్గులేక ఏ మొగము పెట్టుకుని మనుజుడనని తిరుగుచున్నావు? దమ్మిడి ఇచ్చి కొత్త డబ్బు లాగజూచెదవా? గోచీ ఇచ్చి గొంగళిని గ్రహింపదలచెదవా? ఈ బేరము భగవంతుని విషయమును కూడా వర్తింపజేసెదవా? థూ, ఈ తుచ్చ వ్యాపారములను ఇంక కట్టిపెట్టుము. ఈ కుండమార్పులకు ఇక శాంతి చెప్పుము. సత్కర్మములాచరింపుము. ఫలమును గూర్చి పరితపింపకము. ప్రయత్నములో ఎంత మాత్రమును లోపమొనర్పకము. మనుజుని వలె వర్తింపుము. అంతేకాక భగవంతుని తేజోలేశము నీ యందున్నట్లు ప్రవర్తింపుము. ఇట్లు కర్మరహస్యమును గూర్చి మన పూర్వులు పలికియున్నారు. ఓం శాంతి శాంతి శాంతి.